ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులందరికీ ప్రభు అయిన యేసునామమున వందనములు శుభములు తెలియజేస్తూ ఈ సమయమున మనము వాక్య భాగంలోనికి వెళదాం రండి. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచన భాగములను మనము ఈ దిన పునరుత్థాన దిన లేఖన మూలాంశముగా మనం ముందు కొనసాగుదాం. నేనే చదువుతాను. నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను. నాకు జ్ఞాపకము చేయుము, మనము కూడి వాదిద్దాము, నీవు నీతిమంతుడవుగా తీర్చబడినట్లు నీ వ్యాజ్యమును వివరించుము. చదవబడిన వాక్యము మనందరి వినికిడిలో ఆ త్రియేక దేవుడు నెరవేర్చునుగాక. భక్తుడు దేవునితో సమాధాన పడాలన్నా, దేవుడు భక్తుణ్ణి ఆదరించాలన్నా ఇరువురు మధ్యలో సత్సంబంధ ప్రక్రియ ఏమైనా ఉన్నది అనంటే అది సమాధానము. ఇరువురు మధ్యలో సమాధానము, ఇరువురు మధ్యలో సఖ్యత అనేది చాలా అవసరం. ఎంత సఖ్యతగా, ఎంత సమాధానముగా క్రీస్తునాథునితో ఉండగలిగితే అంత దేవుని కృప, దేవుని దయ మన పట్ల ఉంటూ ఉంటుంది. దేవునితో సత్సంబంధాలు ఎప్పుడైతే తెగిపోతూ ఉంటాయో అప్పుడు దేవుని కోపాగ్ని మనపైన మండిపడుతుంది. దేవుని మీద మనకు ఎంత ఇష్టమును, ఎంత ప్రేమను మనము కనపరిచినను దేవుని కోపము మన పైనకు వస్తే మనము తట్టుకోలేం. అదేవిధంగా మానవుని పైన పదే పదే కోపగించుకోవాలని సర్వోన్నత దైవము, కృపగలిగిన దేవుడు చూడని చూడడు. ప్రతి క్షణమున ప్రేమతో మనలను ముద్దాడుతూ ప్రేమిస్తూనే ఉంటాడు, లాలిస్తూనే ఉంటాడు. కానీ ఇరువురు మధ్యలో ఒక వివాదము రాగు రేగుతుంది. ఆ వివాదము ఏమిటి అనగా పాపము. పాపము అనబడినది దేవునికి భక్తునికి మధ్యన ఒక వివాదాన్ని రేపుతూ ఉంది. వివాదములను తొలగించడానికి దేవుడు అద్భుతమైన ప్రక్రియ, అద్భుతమైన మార్గమును, నిర్దేశమును మనందరికీ అందించి పెట్టాడు. అదేమిటి అనగా క్రీస్తునాథుని యొక్క ప్రభు బల్ల సంస్కారము. ప్రభు శరీరము, ప్రభు రక్తము ప్రతి మానవాళికి చెందినది.
ఎవరైతే క్రీస్తు రక్తమును ఆశ్రయించగలుగుతారో, అనగా ప్రభు రక్తమును, ప్రభు శరీరమును, ప్రభు రాత్రి భోజనమును ఎవరైతే పాటించగలుగుతారో వారిలో వివాదములు సద్దుమణుగుతాయి, వివాదములు తొలగిపోతాయి, దేవునితో సమాధానము, అనురాగము కలుగుతుంటుంది, వైరాగ్యములు తొలగిపోతాయి, అనురాగము చేరుతుంది, ఐక్యత కలుగుతుంది. నాలో నీవును, నీలో నేనును, మనము మరియు క్రీస్తునాథుడు దేవుడు కలిసిపోతాం. ఇది ఎప్పుడు సంభవించుచుంది? మనలో పాపములను తొలగించుకున్న తరువాత. పాప నియమమునకు మనలను మనము అప్పగించుకోకూడదు. పాపముల నుండి విడుదల కలిగించుకొనుటకు మనలను మనము క్రీస్తునకు అప్పగించుకోవాలి. క్రీస్తునాథుడు అన్నాడు, నేను నీ పాపములను ఎన్నడూను జ్ఞాపకము చేసుకొనను, నీ పాపములను నేను జ్ఞాపకము చేసుకొనను అని దేవుడు చాలా ఖండితంగా తెలియజేశాడు, చాలా ఖండితంగా తెలియజేస్తూ ఉన్నాడు. అలాగే ప్రభు అయిన యేసునాథును రానున్న కాలములో ఇశ్రాయేలు జనాంగమును గురించి కూడా ఒక వాగ్దానము చేశాడు. ఇక వారి పాపములను నేను ఎన్నటికీ నీ జ్ఞాపకం ఉంచుకొనను అని అపోస్తులుడైన పౌలు హెబ్రీలకు రాసిన పత్రికలో ఈ మాటను మనము చూడగలుగుతాం. ఎప్పుడునూ నేను వారి పాపములను ఇక జ్ఞాపకము చేసుకొనను. చూడండి, ఒకసారి మనము లేఖనం వైపు తొంగి చూద్దాం. హెబ్రీలకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచన భాగములో ఈ మాట కనబడుతుంది. నేను వారి దోషముల విషయమై దయగలిగి వారి పాపములను ఇకను ఎన్నడూను జ్ఞాపకము చేసుకొనునని ప్రభువు సెలవిచ్చుచు ఉన్నాడు. ఇకెన్నటికీ నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను. అదే మాట యెషయా గ్రంథము యా నలభై మూడు యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఇరవై ఆరో వచన భాగము ఇరవై ఐదు ఇరవై ఆరులో ఈ మాట మనకు స్పష్టంగా తెలియజేయబడుతుంది. నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను. నీ పాపములను నేను జ్ఞాపకము చేసుకొనను. దేవుడు అన్నాడు, నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను, వారి పాపములను జ్ఞాపకము చేసుకొనను. మంచిదే కదా అనంటే అక్కడే ఒక గొప్ప కిటుకు వచ్చి పడ్డది. దేవుడైతే జ్ఞాపకము చేసుకొనను అన్నాడు, కానీ ఏదైనా భక్తుడు తనకు తెలిసి తెలియక అనానుకూల పరిస్థితుల్లో కాలు జారి బురదలో దొరిలినట్లుగా తెలిసి తెలియక చాలా ప్రమాదములో పడుతూ ఉంటాడు భక్తుడు. పడిపోవడము సామాన్యమే, లేవడం అనేది అద్భుతమైన విషయం. ఒకడు పడిపోయి ఉన్నాడు అనుకోండి, వాడు ఆ బురదయే నాకు మహదానందము అని ఆనందపడ్డాడు అనుకోండి, వాడెన్నడూ లేవడు. ఆ బురదను చూసి చీదరించుకొని అయ్యో నేను ఇక్కడ పడిపోయానే అని లేచి వెంటనే దాన్ని కడుక్కొని శుద్ధి చేసుకోగలిగిన వాడు మహా అదృష్టవంతుడు, భాగ్యవంతుడు, దేవుని చేత సమాధానము పొందగలిగిన వాడవుతాడు. ఆ కోణములో దేవుడు అన్నాడు, మీ పాపములను నేను జ్ఞాపకము చేసుకొనను గాని మీకేమైనా వివాదములు ఉంటే రండి తెలుసుకుందాం. ఎక్కడైనా తప్పులు దొర్లుతుంటే నాకు జ్ఞాపకము చేయండి, వివాదములను సర్దుమణిగించుకుందాము అన్నాడు. ఎంత అద్భుతమైన ప్రేమమయుడు, దయగలిగిన వాడు, కృపగలిగిన దేవుడు చూడండి. వివాదములను తెలుసుకుందాం, ఎక్కడైనా పడిపోతుంటే జ్ఞాపకము చేసుకొని వాటిని విడిపించుకొనండి. ఇది ఏ సందర్భములో అనని మనము ఆలోచించగలిగితే, ఆదివారమున ప్రభు శరీరమును ప్రభు రక్తమును భుజించేటప్పుడు, సేవించేటప్పుడు దానికంటే ముందర మనము చేయవలసిన ప్రక్రియ, వారమంతయు మనము ఈ లోక మాలిన్యమును అంటుపెట్టుకొని తిరిగి మరలా ప్రభు సన్నిధికి వచ్చినప్పుడు మనము అనేక మలినముల చేత ప్రభు సన్నిధిలో మోకరిల్లుతూ ఉంటాం. ఆ టైమున మన వివాదములను క్రీస్తునాథునితో తేల్చుకొని పాప క్షమాపణ పొంది మరలా ఆ పాపం వైపు మనము చూడకుండా శుద్ధీకరణ పొంది వివాదములలో నుండి సమాధానమును పొంది ప్రభు శరీరములో ప్రభు రక్తములో మనము చేయవేయాల్సిన అవసరత ఉంది. ఇంతటి మహాద్భుతమైన కార్యము ఏదైనా ఉన్నది అని అంటే అది ప్రభు శరీరము, ప్రభు రక్తము. అది ప్రతి ఆదివారమున మనము చేయవలసిన గొప్ప కార్యము. ఇక్కడనే చాలా ప్రాబ్లం ఎదురవుతుంది. అనేక మంది గొప్ప గొప్ప పేరుగాంచిన దైవ సేవకులు అనబడిన వారు, గొప్ప ప్రసంగికులుగా పేరు తెచ్చుకున్న వాళ్ళు, ప్రసంగ చక్రవర్తులు అని పేరు తెచ్చుకున్న అనేక మంది సేవకులు, భక్తాగ్రేసులు అనబడిన వారు అనేక మంది ప్రభు శరీరమును వారు ఇష్టానుసారంగా ప్రభు సన్నిధిలో విరువడం మనం చూస్తూ ఉన్నాం. ఈ కాలములోనైతే అనేక మంది సేవకులుగా అపాయింట్ చేయబడి సంఘాలుగా స్థాపించి నడిపించబడుతున్న అనేక మంది కూడా నెలకో, మూడు నెలలకో, ఆరు నెలలకో, ఆడాదికో, గుడ్ ఫ్రైడేకో, ఈస్టర్కో ఎప్పుడో ఒకసారి ప్రభు శరీరమును ఇరువడము చూస్తూ ఉన్నాం.
ఎందుకు ఇలా చేస్తున్నావు అనంటే అది చాలా పవిత్రమైనది, పరిశుద్ధమైనది, అది చాలా దానికి మర్యాద ఇవ్వవలసిన అవసరం ఉన్నది, దాన్ని గౌరవించవలసిన అవసరం ఉన్నది, అన్ని సందర్భాలలో చేయరాదు అని దానికి ఒక పూత పూయించారు. ఇది చాలా అజ్ఞాన స్థితి, ఇది చాలా తెలివి తక్కువతనము, ఇది లేఖనముల పట్ల అవగాహన లేనితనమే తప్ప మరొకటి కాదు. లేదా నిర్లక్ష్య వైఖరి, సోమరితనము, లేఖనముల పట్ల సరైన అవగాహన లేకుండా వాక్యమును నిర్లక్ష్యము చేసినందుకు గాను, సంస్థల ప్రోద్బలముతో నింపబడిన కారణముగాను అనేక మంది దీనిని నిర్లక్ష్య పెడుతూ ప్రభు శరీరమును ప్రభు రక్తమును తీసుకోవడములో చాలా చాలా అజ్ఞాన స్థితిగా ప్రవర్తిస్తూ ఉన్నారు. అయితే ప్రియులారా, ప్రతి ఆదివారమున ప్రభు శరీరమును తీసుకోవడానికి ఇష్టపడుతూ ఉండాలి. చాలామంది అంటారు ప్రతి ఆదివారం ఎక్కడున్నది అని. అపోస్తుల కార్యాలు ఇరవయవ అధ్యాయము ఏడవ వచన భాగములో కనబడుతుంది, ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు అని. పౌలు భక్తుని అడగండి, అయ్యా ఎందుకు కూడారు అనంటే రొట్టె విరవడానికి. ఇంకా వేరే పర్పస్ ఏమీ లేదా? ఆరాధన కానీ, దేవుని స్తుతించడానికి కానీ, మహిమపరచడానికి కానీ, కానుకలు అర్పించడానికి కానీ, మరొకటి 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 కారణాలు లేవా అనంటే ఏ కారణములున్నను అవన్నీ రెండవ ఆప్షనే. మొదటి ఆప్షన్ ఏమైనా ఉన్నది అని అంటే అది ప్రభు శరీర సంస్కారం మాత్రమే. ప్రభు రక్తమును సేవించుట, ప్రభు శరీరమును భుజించుట, ఇదైన తర్వాతనే మిగతా కార్యక్రమాలు. ప్రభు శరీరమును ప్రభు రక్తమును ప్రతి ఆదివారమున భుజించాలి. మరి ప్రతి అనేది లేదయ్యా, మీరు ఎలా ఆదివారం ఆదివారం ఇస్తారు అని అడిగే అడిగే వాళ్ళు ఉన్నారు. ప్రతి అనేది ఒక సందర్భములో లేకపోతే దానిని మనము నిర్లక్ష్య పెట్టకూడదు. అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారవ అధ్యాయము మొదటి రెండు వచనాలలో చందా విషయమైతే ప్రతి ఆదివారమున ఈ విధంగా పోగు చేయుడి, ఇదే విషయము నేను గలతీయులకుతో మాట్లాడానని పౌలు భక్తుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అక్కడ ప్రతి ఆదివారము అని వ్రాయబడ్డది. చందా అయితే ప్రతి ఆదివారం చేస్తారు, ప్రభు శరీరమును ప్రతి ఆదివారం చేయరు. చందాలు వసూలు చేసుకోవడానికే ఈనాటి సంఘాలు కట్టబడుతున్నాయేమోననే భయం ఇస్తూ ఉంటుంది. ప్రియులారా, ప్రతి ఆదివారం అనగా అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయం నలభై రెండవ వచన ప్రకారంగా అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుట యందును ప్రార్థన చేయుట యందును ఎడతెగక ఉండిరి అనే లేఖనము కనబడుతుంది. ఎడతెగక ఉండుట అనగా ఎడతెరిపి లేకుండా, విరామము లేకుండా ప్రతి ఆదివారమున ప్రభు శరీరములో పాల్గొనుట, సహవాసముగా కూడుట మానక అపోస్తుల బోధయందు ఎడతెరిపి లేకుండా లేఖన పరిశోధనలు చేస్తూ ఆదివారము రాగానే ప్రభు శరీరములో పాల్గొనాలి. దీనికి వివాదాలు రాద్ధాంతములు చేస్తూ ఉన్నారు.
ఇది కేవలము దాటవేసే సమయాలు కాదు, ఇది కేవలము దాటవేసే ప్రక్రియ మాత్రమే వారు చేపడుతున్నారు. కానీ సావధానంగా ఆలోచించి ప్రభు శరీరమును నిర్లక్ష్య పెట్టకూడదు అనే ఆలోచనలోనికి రాలేకపోతున్నారు ఈనాటి సేవకులు. దానికి కారణం ఏమై ఉంటుంది అని అంటే, వారిని దేవుడు అపాయింట్ చేశాడా లేకపోతే సాతానుడు చేశాడా అర్థం కాదు. దేవుడు ఒకవేళ అపాయింట్ చేసి ఉంటే తప్పక లేఖనములకు తలవంచగలుగుతారు, సత్యానికి తలవంచగలుగుతారు, అపోస్తలిక సిద్ధాంతమునకు తలవంచగలుగుతారు. అపోస్తుల సిద్ధాంతమును పక్కన పడేసి అద్భుతాలు, స్వస్థతలు, మహత్కార్యముల మీద సంఘములను కట్టి ప్రభు శరీరమును నిర్లక్ష్య పెట్టే అనేక మంది భక్తిపరులు ఈనాడు క్రీస్తునాథునికి వివాదాస్పదముగా మారిపోయారు. ఆ వివాదములను తెలుసుకుందాం. ఆ వివాదములలో నుండి సమాధానమును పొందడానికే దేవుడు అన్నాడు, ఏదైనా పాపము దొర్లి ఉన్నా నాకు జ్ఞాపకము చేయండి అన్నాడు. నాకు జ్ఞాపకము చేస్తే మీ పాపములను పరిహరించి ఇంకెన్నడూను ఆ పాపములను నేను పట్టుకోను అన్నాడు. ఆ పాపములను పట్టుకోను, ఆ పాపములను జ్ఞాపకము చేసుకొనను. కాబట్టి ఈ వివాదమును తొలగించుకొనుటకు నన్ను జ్ఞాపకము చేసుకొనుటకు దీనిని చేయుడు అని మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలలో వ్రాయించి పెట్టాడు అపోస్తుల ద్వారా. ఏమిటి అది అనంటే, ఇది నా శరీరము, ఇది నా రక్తము, నన్ను జ్ఞాపకం చేసుకున్నటకు దీన్ని చేయుడు అన్నారు. జ్ఞాపకం ఎందుకు చేసుకోవాలి? ఆయన పునరుత్థానమును, ఆయన మరణమును జ్ఞాపకము చేసుకొని దానికి గుర్తుగా ఆ పునరుత్థాన బలమునకు శక్తిగా మనము క్రీస్తునాథుని శరీరమును రక్తమును భుజించాలి. ఇది ఎప్పుడయ్యా అనంటే ఆదివారమున. ఆదివారం అనగానే మరణమును జయించిన దినము, పునరుత్థాన దినము. ఈ పునరుత్థానమును మనము ప్రచురించాలి అనంటే ప్రభు శరీరమును బట్టే ప్రచురించగలుగుతాము, కానీ మరొకటి కాదు. ఈ శరీరము క్రీస్తునాథుని మరణమునకు గుర్తుగాను జ్ఞాపకము చేసుకొని దీనిని చేయుడన్నాడు. చాలామంది ఇది గుర్తు అనగానే, ఇది నన్ను జ్ఞాపకం చేసుకోడు, దీన్ని చేయుడు అనగానే ఇది నమూనా పోలిక అని అనుకుంటున్నారు. యోహాను సువార్త ఆరవ అధ్యాయం యాభై రెండు యాభై నాలుగు వచనాలలో ఇది నా శరీరం అన్నాడు, ఇది నా రక్తం అన్నాడు. పదకొండు ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఇది నా శరీరం అన్నాడు, ఇది నా రక్తం అన్నాడు. అనంటే రక్తమునకు శరీరమునకు సాదృశ్యములు కాదు, అదే శరీరం అదే రక్తము. దేవుడు తెలియజేసినట్లుగా ప్రార్థించిన వెంటనే అది శరీరముగాను రక్తముగా మారుతుంది. దానిని నిర్లక్ష్య పెట్టక ప్రతి ఆదివారమున దానిని సేవించడమును బట్టి క్రీస్తునాథునికి మనము ఇచ్చే గౌరవము, క్రీస్తునాథునిలో వివాదమును తేల్చుకొని సమాధానపడి ప్రభు సన్నిధిలో నిందారహితులమై బ్రతుకుట. ఇలా నిందారహితులు కాని వారు అనేకులు రోగులు, శాపగ్రస్తులు అనేక మంది నిద్రిస్తూ ఉన్నారని మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిది, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై వచనాలలో మనకు కనబడుతూ ఉంటుంది. దానికి వివాదములను తేల్చుకొని సమాధానపడి ప్రభు శరీరములో పాల్గొనడానికి ఎవరైతే ఇష్టపడతారో వారందరూ దేవునికి కుమారులు కుమార్తెలు కాగలుగుతారు, సమాధానకర్తలు కాగలుగుతారు, సమాధాన పడిన బిడలు కాగలుగుతారు, దేవుని చేత ఆశీర్వాదాలు పొందగలుగుతారు. ఆ ఆశీర్వాదములను పొందుకొని నిర్లక్ష్యములను మాని వివాదములను తేల్చుకొని ప్రతి ఆదివారమున సావధానంగా ప్రభు శరీరములో పాల్గొనగలిగిన భాగ్యవంతులు రేపు పరలోక రాజ్యములో నిందారహితులుగా ఉండి ఉన్నతమైన స్థానములో ఉండగలుగుతారు. అట్టి భాగ్యము అత్రియేక దేవుడు మనందరికిచ్చి ఉన్నతమైన స్థితిలో మనందరు నిలబెట్టును గాక. ఆమేన్. రండి ప్రార్థన చేసుకుందాం.